ఈ రోజున మీ అందరూ కూడా ఎంతో ప్రేమాప్యాయతులతో స్వాగతించి మరి మన కార్పొరేటర్ అయినటువంటి ఆచార్య గారు అలాగే ఈ డివిజన్కి సంబంధించినటువంటి వివిధ పదవుల్లో ఉన్నటువంటి పెద్దలు రత్నప్రసాద్ గారు గారు తిమ్మరాజు గారు కావచ్చు జ్వాల గారు కావచ్చు భూసేడి గారు కావచ్చు అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ అలాగే ఈ కార్యక్రమ ఈ కార్యక్రమాన్ని ఇంతసేపటి నుంచి కూడా మీ అందరూ కూడా ఒక ధైర్యాన్ని ఇస్తూ మేమంతా కూడా జగనన్న వెంటే ఉన్నాము నీకు ఆశీస్సులు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా మాతో పాటు నడిసి మరి మీ అందరి ఆశీస్సులు పంచినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మీ అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నాను మన జగనన్న ప్రభుత్వం వచ్చాక ఈ ఐదు సంవత్సరాల కాలంలో మరి ఈ రోజు ప్రతి ఒక్కరు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదోడు సంతోషంగా ఉన్నాడు దానికి కారణం మన జగనన్న ప్రభుత్వము మన జగనన్న పాలనలో మనకు అందించినటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు ఏ ఎక్కడ అడిగినా ఎవరు అడిగినా కూడా ఈ రాష్ట్రంలో అక్క అమ్మఒడి వచ్చిందా జగనన్న అమ్మఒడి వచ్చిందా అంటే వచ్చింది అని చెప్తా ఉన్నారు ఇల్లు అని చెప్పి ఈరోజు జగనన్న మనకు ఇల్లు నించాడు కదా మా హక్కులు మన మీదే పెట్టేది మన మీదే అని అంటే అవును మనకు అని చెప్పేటువంటి పరిస్థితి చలి ఇద్ద లాంటి పథకాలు ఒక చల్లి నేరుగా బ్యాంకు ఖాతాలకే డబ్బులు వేసి మరి ఎంతో ఆర్థికంగా అండగా నిచ్చినటువంటి ప్రభుత్వం ఏంటంటే జగనన్న ప్రభుత్వం ప్రతి అక్క కూడా గుర్తొచ్చేటువంటి పరిస్థితులు వైఎస్ఆర్ వాహన మిత్ర లాంటివి వాహన మిత్ర పథకాలు లాంటివి ఇచ్చి మరి ఎంతో మంది ఆటో వందలను ఆదుతున్నటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ఇలా ఏ విధంగా చూసుకున్నా ఒక ఆసర కావచ్చు ఒక చరిత పథకం కావచ్చు కావచ్చు జగనన్న తోడు కావచ్చు కాపునేస్తం కావచ్చు రానేస్తం కావచ్చు అలా ఏ పథకం తీసుకున్నా కూడా అందులో మన జగనన్న ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల పట్ల చూపించినటువంటి ప్రేమ పంచినటువంటి ఒక మంచి అభిమానము అలాగే ఒక మనస్సు పాలన అనేది ప్రతి ఒక్కరిలో కూడా మరి జగనన్న పాలనలో లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా ఉన్నారనే చెప్పొచ్చు నేను మీ అందరినీ కూడా ఒకటి అడుగుతా ఉన్నాను జగనన్న ఇంత మేలు చేశాడు ఇంత మంచి చేశాడు మళ్ళీ ఇవన్నీ కొనసాగాలంటే మళ్ళీ ఇవన్నీ కొనసాగాలంటే రావాలి జగన్ రావాలి మళ్ళీ ఇవన్నీ పథకాలన్నీ మనకు కొనసాగాలి అలాగే మన గుంటూరు వెస్ట్ లో ఎన్నడూ ఎప్పుడూ జరిగినటువంటి అభివృద్ధిని మన గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో మన జగనన్న ప్రభుత్వ వర్యాంలో మనం చేసుకోగలిగాము మనకు కావాల్సినటువంటి ఏవైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో దాన్ని మనం చేసుకోగలిగాము ఇంకా కూడా కావాల్సినటువంటి అభివృద్ధి మీద కూడా మనం ఫోకస్ చేద్దాం కాబట్టి మీ అందరినీ నేను గౌరవం పెట్టే మీ నిండు ఆశీసులు మీ నిండు ఆశీస్సులు మన నాయకుడికి జగనన్నకు ఉండాలి మనమంతా కూడా జగనన్న చేసినటువంటి మద్దతుకి అండ మా మంచికి మద్దతుగా నిలవాలి దానికి మనం ఏం చేయాలి దానికి ఏం చేయాలి మనం ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలి మీ రెండు ఓట్లు మీ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి మరి ఇక్కడ ఉన్నటువంటి మీ రజనమ్మను ఎంపీ అభ్యర్థి అయినటువంటి కిలారి రోసేయ గారిని ఇక్కడ మీరందరూ కూడా దీవెళ్ళి గెలిపించుకొని అక్కడ మన జగనన్నని మళ్ళా ముఖ్యమంత్రి గారిని చేసుకోవాలి ఈ పథకాలన్నీ మళ్ళీ కొనసాగాలి మళ్ళీ ఇలాంటి అభివృద్ధి జరగాలంటే జగనన్నే ముఖ్యమంత్రి అవ్వాలి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రదయం కొత్తకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కని నేను కోరుతా ఉన్నాను మాటలు చెప్తూ వచ్చారు గతంలో కూడా పరిపాలన చేశారు చేశారా లేదా కానీ ఏం చేశారు ఏం చేయలేదు మళ్ళా మాటలు చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు కాబట్టి మీ అందరినీ ఆ మాయ మాటలు నమ్మే పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఎవరు కూడా లేదు జగనన్న పాలన చూసాము జగనన్న పాలన వల్ల మనం సంతోషంగా ఉన్నాము మళ్ళా జగనన్నే అన్నే కావాలి మళ్ళా జగనన్నే రావాలి కాబట్టి మీ అందరి నిండు ఆశీస్సులు ధ్యాన గుర్తు మీద మీ అమూల్యంలో మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఆశీర్వదించండి ఎండలో ఉంటాయని మీరు మీ మేమందరినీ కూడా మద్దతు కోరుతూ సెలవు థ్యాంక్